కనబడుతుందా పీపీటీ? కన్ఫర్మ్ చేయండి.
కనపడుతుంది సార్.
కనిపిస్తుంది.
ఓకే. Client అంటే ఎవరు అంటే క్లయింట్ని highest organization unit in S A P అని చెప్తాం. ఈ Client డీటెయిల్స్ మనం చూడాలంటే ఎస్సి సి ఫోర్లోకి వెళ్ళి చూడొచ్చు. ఎస్సి సి ఫోర్ ఎందుకంటే ఇతను హైయెస్ట్ ఆర్గనైజేషన్ యూనిట్ అంటే ఆ Client బిజినెస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఎస్ఏపిలోకి మ్యాప్ చేయాలి. ఓకే, అందుకోసం Client అనేవాడు చాలా important role, key role maintain చేస్తాడు ఎస్ఏపిలో. ఒక సినిమాలో హీరో ఎలా కీ రోల్ మెయింటైన్ చేస్తారో అలాగా ఎస్ఏపిలో ఒక ప్రాజెక్ట్లో మనకి Client ఇన్ఫర్మేషన్ అంతా ఇంపార్టెంట్. Client అనే ఇచ్చే ఇన్ఫర్మేషన్ అనే దానినే మనము ఎస్ఏపిలోకి డేటాని మ్యాప్ చేయాల్సి జరుగుతుంది. సో అదనమాట. సో యాక్చువల్గా ఎస్ఏపిలో క్లయింట్స్ని ఎన్ని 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 వరకు మనం క్రియేట్ చేయొచ్చు అంటే so nine hundred ninety nine వరకు క్లయింట్స్ని ఎస్ఏపిలో క్రియేట్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ ఇచ్చాడు. క్లయింట్స్ అన్నా సర్వర్స్ అన్నా ఒకటే. సో దీంట్లో ఐదు రకాల క్లయింట్స్ ఉంటారు: sand box, development, quality, pre production, production. ఇప్పుడు మీరు పనిచేసే కంపెనీస్లలో ఈ ఈ ఐదు రకాల సర్వర్స్ ఉంటాయి, కొన్ని కంపెనీస్లో ఉండవు. సార్ మెయిన్ ఈ ఐదిట్లో మెయిన్ సర్వర్స్ ఏంటంటే development server, quality server, production server. ఇవి మూడు ఇంపార్టెంట్. కొన్ని కంపెనీస్లో ఈ మూడే ఉంటాయి, కొన్ని కంపెనీస్లో ఐదు ఉంటాయి. సార్ మూడింటికి మిగతా రెండింటికి డిఫరెన్స్ ఏంటి అనేది తెలుసుకున్నాం. ప్రతి సర్వర్ అనేది ఒక Client, దానికంటూ ఒక నెంబర్ ఉంటుంది, త్రీ డిజిట్స్. ఇప్పుడు మీరు SAP సాఫ్ట్వేర్ ఇన్స్టలేషన్ చేసుకుని ఉంటారు సిస్టమ్స్లలో, అక్కడ client eight hundred, client nine hundred అని ఉంటుంది. అది ఏంటి? ఒక సర్వర్. ఆ సర్వర్లో మనం ప్రాక్టీస్ చేస్తున్నాం, ఆ సర్వర్లో మనము ప్రాక్టీస్ చేస్తున్నాం అలా అనమాట. ఒక్కొక్క సర్వర్కి త్రీ డిజిట్స్ నెంబర్తో ఉంటుంది. ఓకే, వీటి గురించి తెలుసుకున్నాం. తర్వాత ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి రియల్ టైంలో స్క్రీన్ ఇలా ఉంటుంది, త్రీ డిజిట్స్తో. Client three digits, seven hundred, eight hundred, triple zero. ఇండియాలో పనిచేస్తే ఐఎన్ఆర్, అమెరికాలో పనిచేస్తే యూఎస్డి, యూరో యూరోప్లో పనిచేస్తే you're. Hyderabad చూడండి అక్కడ. దీంట్లో మీకు అన్నిటి ఇవ్వరు, ఒకదానికే పర్మిషన్ ఇస్తారు. మీరు ఏ క్లయింట్లో పనిచేయాలనుకుంటే ఆ క్లయింట్లోనే పనిచేయాలి, రిమైనింగ్ దాంట్లో పనిచేయడానికి ఛాన్స్ ఉండదు. రియల్ టైమ్ స్క్రీన్స్లో మనకి ఇలా ఉంటుంది సర్వరు.
తర్వాత clients data. So clients data ఎక్కడ సేవ్ అవుతుంది సార్ అంటే టేబుల్స్లో సేవ్ అవుతుంది. దాని టీ కోడ్ ఏంటి సార్ అంటే ఎస్సి సిక్స్టీన్ ఎన్. ఎస్సి సిక్స్టీన్ ఎన్లో మీరు చేసే ప్రతి డేటా సేవ్ అవుతుంది. డేటాలో మూడు రకాలు ఉంటాయి: customizing data, transactional data, master data. Customizing data అంటే ఒక Client బిజినెస్ అనాలిసిస్ చేసిన తర్వాత ఆ క్లయింట్స్ యొక్క రిక్వైర్మెంట్స్ తెలుసుకొని వాటికి తగిన విధంగా కాన్ఫిగరేషన్లు చేయటం. Accounts payable, accounts receivable, G S T, dunning, T D S, chart of accounts, global settings, తర్వాత ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్, ఇవన్నీ చేస్తాం. కస్టమైజేషన్ కాన్ఫిగరేషన్లు చేస్తాం. అవన్నీ చేసిన తర్వాత బిజినెస్లో జరిగే డైలీ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటిని అప్పుడు పోస్టింగ్ చేసుకుంటారు. పర్చేజు, సేల్స్, ఎక్స్పెన్స్, ఇన్కమ్స్ ఇవన్నీ కూడా దాన్ని ట్రాన్సాక్షనల్ డేటా అంటాం. ఓకే, సో ఆ ట్రాన్సాక్షన్లు పోస్ట్ చేయాలంటే వాటికి సంబంధించిన జిఎల్స్ ఏం క్రియేట్ చేసుకోవాలి అంటే దానికి సంబంధించిన డేటా ఉంటుంది, జిఎల్స్ ఉంటాయి, తర్వాత పర్సన్స్ ఉంటారు. లైక్ ఎవరు మన బిజినెస్ మార్కెట్లో ఉన్న ఎవరిదైతే పర్చేజ్ పర్చేజ్ కానీ చేస్తుందో, సేల్స్ కానీ చేస్తుందో, like vendors, customers, assets, G Ls, customer, తర్వాత కాస్ట్ సెంటరు, కాస్ట్ ఎలిమెంట్స్, ఇవన్నీ ఏంటి వీటన్నిటిని మనం క్రియేట్ చేసుకోవాలి. అదంతా మాస్టర్ డేటా అంటాం. మాస్టర్ డేటా ఈ మూడు కలిపితే ఎక్కడ సేవ్ అవుతాయి సార్ అంటే టేబుల్స్లో సేవ్ అవుతాయి. ఎస్సీ సిక్స్టీన్ ఎన్లో సేవ్ అవ్వడం జరుగుతుంది. ఎస్సీ సిక్స్టీన్ ఎన్లో సేవ్ అవ్వడం జరుగుతుంది. Okay, so it is a three digit numerical number. ఇక్కడ చూడండి ఎలా అనేది తెలుస్తుంది. S A P mapping the data in S A P. ఇప్పుడు clients business Oakley, Federal Mogul, Pragathi milk production private limited, వీళ్ళు క్లయింట్స్. వీళ్ళు ఏదో టాలీనో, క్విక్ బుక్స్, ఎక్సెల్ ఏదో వాడుతున్నారు వీళ్ళు డేటాని. వీళ్ళకు sap సాఫ్ట్వేర్ కావాలి. సో sap సాఫ్ట్వేర్ కావాలి అంటే వీరు ఎవరిని కాంటాక్ట్ అవుతారంటే ఈ IT కంపెనీస్ని కాంటాక్ట్ అవుతారు. మిడ్కి పిలుస్తారు వేలంపాటకు. ఇలా మేము ఫస్ట్ టైం మా డేటాని ఎస్ఏపిలోకి మ్యాప్ చేయాలనుకుంటాం, మీ బడ్జెట్ ఎంత, మీరు ఎన్ని నెలల్లో కంప్లీట్ చేస్తారు, ఎవరు తక్కువ పనిచేస్తారు, ఎవరు తక్కువ అమౌంట్తో మాకు ఎక్కువ రిజల్ట్ని తక్కువ టైంలో తీసుకొస్తారు వాళ్ళు చెప్తారు. టీసీఎస్ఆ, ఐబిఎమ్మా, ఇన్ఫోసిసా, వాళ్ళు చెప్పిన బడ్జెట్ ప్రకారంగా ఎవరైతే ఓకే అనుకుంటారో వాళ్ళు ఆ ప్రాజెక్ట్ని టేక్ ఓవర్ చేస్తారు. టేక్ ఓవర్ చేసిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, IT companies SAP కంపెనీతో మాట్లాడుకుంటారు. మాట్లాడుకొని ఆ సాఫ్ట్వేర్ని తీసుకొచ్చి Client బిజినెస్లో ఇన్స్టలేషన్ చేస్తారు. చేసి ఈ Client బిజినెస్లో వర్క్ స్టార్ట్ చేస్తారు ఈ IT companies. ఎవరికి ఇస్తే ప్రాజెక్టు వాళ్ళు. ఇది ప్రాసెస్.
తర్వాత సో ఈ డేటాలో టైప్స్ ఆఫ్ ఎర్రర్స్ ఏమేమి వస్తాయంటే master data errors, configuration errors, technical errors, user mistake errors, new requirements, interface errors. So మనం కాన్ఫిగరేషన్లు చేసేటప్పుడు చాలా ఎర్రర్స్ వస్తాయి, రకరకాల ఎర్రర్స్ వస్తాయి. సో మాస్టర్ డేటా ఎర్రర్స్ అంటే it is solved by the M D M, master data management team. So we have to forward the data to M D M team to solve the errors. ఈ మాస్టర్ డేటా ఎర్రర్స్ ఏమైనా వస్తే అది M D M to M D M team resolve చేస్తుంది. కాన్ఫిగరేషన్ ఎర్రర్స్ వస్తే F I consultant have to solve this error, అంటే మనమే సాల్వ్ చేసుకోవాలి చిన్న చిన్న ఏమైనా వస్తే. టెక్నికల్ ఎర్రర్స్ వస్తే in this type of bugs will be occurred, so we have to forward this to the ABAP team, then they solve this error. ఇప్పుడు టెక్నికల్ ఎర్రర్స్ అంటే ఏంటంటే ఇప్పుడు ఎస్ఏపిలో ఉన్న ఫీచర్స్ ప్రతి క్లయింట్కి ఉపయోగపడవు. క్లయింట్ రిక్వైర్మెంట్ ఎలా ఉంటే అలా తయారు చేసుకోవాలి కొన్ని కొన్ని. కాబట్టి మనకు అబాప్ టీం అవసరం అవుతుంది. మనం ఏం చేస్తాం, అబాప్ సహాయంతో క్లయింట్ రిక్వైర్మెంట్స్ తెలుసుకొని ఒక కొన్ని ఫీచర్స్ ఎస్ఏపిలో యాడ్ చేస్తాం. అలాంటి ఎర్రర్స్ ఏమైనా వస్తే మనం ఇమీడియట్గా అబాప్ టీంకి చెప్తాం, ఇలా మీరు ఒక కస్టమైజేషన్ ఫైల్ తయారు చేసి ఇచ్చారు, అది మేము వాడుకుంటున్నాము, దాంట్లో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, వాటిని చూడండి అని. ఎందుకంటే అది అబాపర్స్కి మాత్రమే తెలుస్తుంది. తర్వాత user mistake error. The user have to solve this type of error. We have to guide the user to how to solve the error. ఇప్పుడు ఎండ్ యూజర్స్ ఉంటారు, వాళ్ళు చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటారు. డెబిట్ క్రెడిట్లు వేయడం, క్రెడిట్ డెబిట్లు వేయడం, ఓకే పర్చేజ్ కస్టమర్లో వేయడం, కస్టమర్ది వెండర్లో వేయడం అలా చేస్తారు. కాబట్టి మనం ఏం చేస్తామంటే వాళ్ళకి గైడ్ చేస్తాం, అలా చేయొద్దు, ఇలా చేయండి, అలా చేయండి, ఇలా చేయండి అనేసి. అది user mistake error. New requirements. As per requirement we have to add new details. This type of errors have to solve the F I consultant. So మనము క్లయింట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క న్యూ రిక్వైర్మెంట్స్ ఏమున్నాయో తెలుసుకొని వాటికి సంబంధించిన ఫీచర్స్ ఎస్ఏపిలో ఉంటే ఓకే, లేదు అంటే అబాపర్తో కూర్చొని ఆ ఫీచర్స్ని యాడ్ చేస్తాం ఎస్ఏపిలోకి. తర్వాత interface errors. This type of error also solved by the F I consultant. Interface అంటే ఇప్పుడు నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపిలోకి డేటాని మ్యాప్ చేయడం, దాన్ని ఇంటర్ఫేస్ ఎర్రర్స్ అంటాం. వాటికి మధ్యలో కొన్ని అవసరం అవుతాయి. ఆ ఫైల్స్ అనేటివన్నీ ఫర్దర్ క్లాసెస్లో డిస్కస్ చేస్తాం. ఓకే, సో మనకి ఐడాక్ అని, ఓకే, అవన్నీ అవసరం అవుతాయి. ఇవి టైప్ ఆఫ్ ఎర్రర్స్ అంటాం, టైప్ ఆఫ్ ఎర్రర్స్. ఇవి క్లయింట్ యొక్క డీటెయిల్స్ అమ్మా. ఈ ఇంటర్వ్యూ పాయింట్ అప్పుడు అడిగినప్పుడు కూడా మీరు చెప్పగలగాలి టైప్ ఆఫ్ ఎర్రర్స్. మీరు ఏమేమి రియల్ టైంలో ఒకవేళ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మీరు పైన పెట్టి వెళ్ళారంటే రియల్ టైంలో ఎలాంటి ఎర్రర్స్ను మీరు ఫేస్ చేశారంటే అవి చెప్పొచ్చు.
Okay, so type of life clients data ఎక్కడ సేవ్ అవుతుంది? ఎస్సీ సిక్స్టీన్ ఎన్లో. ఎన్ని రకాల డేటా ఉంటుంది మనకి? మూడు రకాల డేటా ఉంటుంది: customizing data, transaction data, master data. ఇవి మీరు అడిగినప్పుడు ఇంటర్వ్యూలో చెప్పాల్సి వస్తుంది. Client అంటే ఎవరు? So highest organization unit in S A P. వారి డేటాని ఎక్కడ చూస్తాం? ఎస్సీ సి ఫోర్ టీకోల్లో చూస్తాం. ఇవి మీరు మినిమం చెప్పగలగాలి. మినిమం అంటే మినిమం మీరు చెప్పగలగాల్సి వస్తుంది. Okay, clear? Any doubts మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయండి ఎవరికైనా? Any one?
No, sir. No.
Clear అర్థమైంది కదా? సో దీంట్లో ఇంపార్టెంట్ పాయింట్స్ మీరు రాసుకొని మీకు అర్థమయ్యే విధంగా చేసుకోండి. నేను మధ్య మధ్యలో అడుగుతాను, మీరు చెప్పాల్సి వస్తుంది నాకు. ఓకే, సో అది ఇంకొకటి.